హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? టేకు చెట్ల మీద వీడియో పెట్టి నేను చాలా రోజులు అవుతుంది, దాదాపుగా 1 ఇయర్ అయిపోవచ్చు. సో నేను ఇప్పుడు మళ్ళీ పెడుతున్నాను వీడియో, చూడండి ఫ్రెండ్స్. ఎవరైతే నా సబ్స్క్రైబర్లు ఉన్నారో వాళ్ళు నన్ను ఫాలో చేస్తున్నారు అనుకుంటున్నాను నేను. అంటే మనకు టేక్ వుడ్ ఎప్పుడు మీకు ఎప్పటికైనా సరే మొన్న మధ్యన అయితే మీకు చెట్టు కటింగ్ చేసేటప్పుడు చూపించాను ఎలా చేస్తారు ఏంటనేది. టేకు చెట్లు కటింగ్ అయిన తర్వాత వన్స్ ఇది ఇలాగ ఉంటాయండి. కింద కలర్ చూసారు ఎలా ఉందో, ఫ్రంట్ కలర్ చాలా బాగుంటుంది. అలాగే మీకు 6 మీటర్లు 7 మీటర్లు అలాగ పొడుగుల కింద కట్ చేసుకోవాలి మనం. కట్ చేసుకున్న తర్వాత ఇలాగే ఎటన్నా ఖాళీ ప్లేస్లోకి మనం తోలేసుకున్నట్టు, అదే మనకు లారీకి ఇబ్బంది లేకుండా లోడ్కి ఇబ్బంది లేకుండా ఒక ప్లేస్కి అయితే తోలేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్ కలర్ ఎంత బాగుందో. ఇది నేలను బట్టి కూడా కలర్ అలా ఉంటుంది అనమాట. మనం ఎక్కడైతే నేలను చూస్ చేసుకుంటామో ఆ నేలను బట్టి కూడా కలర్ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. ఒకటి మనకి బార్ను బట్టి మనకు కటింగ్ వంపు ఎక్కడ లేకుండా ఉంటుందో చూసి ఆ వంపు దగ్గర మనం కటింగ్ పెట్టుకోవాలన్నమాట. సాపులు ఉంచుకోవాలి, మ్యాక్సిమం సాపులు ఉంచుకోవాలి. ఇప్పుడు కర్ర కూడా సాపులు ఉంచుకుంటే మనకి దిగుబడి రేటు కూడా బాగా వెళ్తుంది అనమాట. అర్థమవుతుందా ఫ్రెండ్స్? మొత్తం కలర్ దేనికి దానికి కలర్ కూడా చూసారు ఎలాగుందో ఫ్రంట్. అలా కలర్ ఉన్నప్పుడే మనకి రేటు కూడా కొద్దిగా ఎక్కువగా రావడానికి అనుకూలంగా ఉంటుంది అనమాట. ఫ్రంట్ ఇప్పుడు కూడా అలాగ రెడ్ కలర్ అలా కలర్ వచ్చేయాలన్నమాట. మనకి కర్ర అంతా కూడా కొయ్యంగానే కూడా మొత్తం అంతా కలర్ అంతా అలా ఉండిపోద్ది అనమాట. అర్థమవుతుందా? లావు సైజులు ఇది వచ్చేసి 4.5, 5 అడుగులు, 5.5 ఆ రేంజ్లో ఉంటాయి అన్నమాట ఫ్రెండ్స్. ఇవి కైవరాలు వచ్చేసి గట్ట సైజులు వచ్చేసి 5.5, 4 అడుగులు, 3.5 ఆ రేంజ్లో ఉంటాయి. 6 అడుగుల దాకా కూడా ఉంటాయి గట్ట సైజులు. ఆ గట్ట సైజులు లావులు ఉంటే మనకు అడుగు వచ్చేసి ఎలా చూసుకున్నా 1200 పైన అమ్మేసుకోవచ్చు మన సైజుని బట్టి. ఈ కర్ర చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉందో, అది ఇంచుమించు